8 గంటల పని దినం కోసం కార్మికులు రక్తం చిందించిన రోజు మేడే. సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం. తిరుపతి జిల్లా గూడూరులో మేడే కార్మికుల దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ 8 గంటల పనిదినం కోసం కార్మికులు రక్తం చిందించిన రోజు మేడే అని,
పని భద్రత లేక కార్మికులు నేటికి అనేక ఇబ్బందులకు గురవుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం కార్మిక హక్కులకు రక్షణ లేకుండా చేసి దోపిడీని తీవ్రతరం చేయడానికి బ్రిటిష్ వారి కాలంలో పోరాడి సాధించిన 29 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లు తెస్తున్నదని, బలమైన కార్మికుల ప్రతిఘటనల వల్ల 5 సంవత్సరాలుగా అమలు కాకుండా అడ్డుపడుతూ ఉండడం జరుగుతూ ఉందని, కేంద్ర ఆర్థిక మంత్రి ఈ కోడ్లను ఈ సంవత్సరంలో ఎప్పుడైనా అమలు చేసేందుకు ప్రకటించడం జరిగిందని, అందువల్లే అన్ని కార్మిక సంఘాలు మే 20వ తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. అనంతరం మున్సిపల్ కార్యాలయం వద్దకు చేరుకుని మేడే ప్రతిజ్ఞా పత్రం చదివించడం జరిగింది. లేబర్ కోడ్ల బుక్లెట్లు ఆవిష్కరించడం జరిగింది. మున్సిపల్ కార్మికులు సంఘం, రైతు సంఘం, కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, ముఠా వర్కర్స్, మినీ లారీ వర్కర్స్, 4 చక్రాల బండ్ల సంఘం, ఆశా ఆటో కార్మికుల సంఘం, భవన నిర్మాణ సంఘం నాయకులు ఆధ్వర్యంలో భారీ ప్రదర్శనలో ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా అన్ని కార్మిక సంఘాల కార్మికులు ముక్త కంఠంతో ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప, సిఐటియు జిందాబాద్, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, మేడే వర్ధిల్లాలి అంటి నినాదాలతో హైస్కూల్ రోడ్డు మీదుగా Sadhupeta, water tank, Vivekananda road, tower clock centre, Rythu Bazar మీదుగా రాజావీధి, పెద్ద బజార్, గాంధీబొమ్మ సంఘం థియేటర్ ఎదురుగా మీదుగా మార్కెట్ సెంటర్, హాస్పిటల్ రోడ్ నుంచి తాలూకా బొమ్మ ప్రాంగణంలోకి చేరుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో గూడూరు ప్రాంతీయ కార్యదర్శి జోగి శివకుమార్, సిఐటియు సీనియర్ నాయకులు వెంకట్రామరెడ్డి, గూడూరు పట్నా సిఐటియు నాయకులు బివి రమణయ్య, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు పుట్టా శంకరయ్య, సేలం శేఖరాచారి, గండికోట మధు, కేవీపీఎస్ నాయకులు అడపాల ప్రసాద్, మున్సిపల్ కార్మిక సంఘం నాయకులు B Ramesh, Dara Koteswararao, PPB Prabhavati Murali, railway station auto కార్మికుల ఆధ్వర్యంలో స్టేషన్ మాస్టర్ వెంకటేశ్వరరావు చేతుల మీదుగా మజ్జిగ ప్యాకెట్లు ప్రయాణికులకు అందించారు. అలాగే పట్టణంలోని ఆటో కార్మిక సంఘ నాయకుల ఆధ్వర్యంలో కుమ్మరి వీధి, మార్కెట్ సెంటర్, సాధుపేట ఆయా సెంటర్లో మజ్జిగ, రసాయన ప్యాకెట్లు ప్రజలకు, ప్రయాణికులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో చిన్న రమేష్, పెంచలయ్య, గోపి, ఎస్కే మెహబూబ్ బాషా, సంసుద్దీన్, శ్రీనివాసులు, పామంజి మణి, చంద్రయ్య, నారాయణ తదితరులు పాల్గొన్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.